మొదటగా మా విద్యా సంస్థ తరఫున మా విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు మరియు సాధుర మండల ప్రజలకు సో బతుకమ్మ శుభాకాంక్షలతో పాటు ఈ విజయదశమి శుభాకాంక్షలు సో ఎల్లవేళలా అందరూ కూడా పండగలని మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగా సో వాటి హిస్టరీ తెలుసుకొని సో ఆ పండుగలు ప్రాక్టికల్గా అందరికీ సో వాటి గురించి తెలియడాలి ఖచ్చితంగా సో ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం మా స్కూల్లో శ్రీ బతుకమ్మ సంబరాలు కావచ్చు అండ్ విజయదశమి సంబరాలు కావచ్చు సో ప్రతి పండుగని ప్రాక్టికల్గా వాళ్ళకి తెలియజేయడానికి ఆ మూలంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది సో ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ విజయదశమి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది సో సో దాని గురించి ఆ పండగలకి దాని విశిష్టత మరియు ఆ పండగ ఎలా వచ్చింది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది మా స్టూడెంటు అండ్ మా టీచరు మీకు క్లియర్గా డిస్క్రిప్షన్ ఇస్తారు సో వన్స్ అగైన్ అందరికి నా పేరు ఎస్ అంజన నేను ఆరవ తరగతి చదువుతున్నాను అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు చోళరాజు చోళరాజు అనే ధర్మాంగుడు ఉండేవాడు అతనికి వంద మంది పుత్రులు ఆ వంద మంది పుత్రులు యుద్ధానికి పోయి చనిపోతారు చాలా కాలం తర్వాత వాళ్ళకి లక్ష్మీదేవి కనక్షంతో ఆడ ఆడపిల్ల పుడుతుంది అందరు చల్లగా బతుకమ్మ బతుకమ్మ అని అంటే ఆమె పేరు బతుకమ్మ అని పేరు పెట్టారు అందరు బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ నమస్కారము నా పేరు భువనేశ్వరి ఈ సాలూరా వద్దేవి స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు మరి బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము అంటే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే ధర్మాంగదుడు అనే ఒక రాజుకి వంద మంది కుమారులు ఉంటారు వాళ్ళు యుద్ధంలో చనిపోవడం వలన వారికి పుత్రశోకంతో చాలా రోజులు తపస్సు చేయడం వల్ల లక్ష్మీమాత కటాక్షంతో ఒక కుమార్తె పోతుంది చాలా రోజులకు పుట్టింది కాబట్టి బతుకమ్మ అనే పేరు పెట్టి ఆమెని పిలుచుకుంటారు ఆ బతుకమ్మని మనమందరము బతుకమ్మ పండుగగా జరుపుకుంటున్నాం అయితే ఆ బతుకమ్మ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది రకాలుగా ఆడుకుంటారు తొమ్మిది రకాల నైవేద్యాలతో పూల బతుకమ్మ అటుకుల బతుకమ్మ ముద్ ముద్దపప్పు బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ అట్ల బతుకమ్మ అల్ అలక అలకల బతుకమ్మ వీపకాయల బతుకమ్మ ముద్దల బతుకమ్మ సద్దుల బతుకమ్మ ముద్దల బతుకమ్మ ఇట్లా తొమ్మిది తొమ్మిది రకాలుగా బతుకమ్మ పండుగని జరుపుకుంటారు అదేవిధంగా పదవ రోజు దసరా పండగను జరుపుకుంటారు దసరా పండుగకి ఒక చిన్న కథ ఉంది మహిషాసురుని దుర్గాదేవి తొమ్మిదో అవతారంలో అంటే మహిషాసురు అవతారం మహిషాసురు దేవిగా ఉన్నప్పుడు తొమ్మిదవ అవతారంలో తొమ్మిదవ రోజు ఆయనని వధించడం వలన పదవ రోజు విజయాన్ని సాధిస్తుంది కాబట్టి మనం విజయదశమిగా జరుపుకుంటాము దాన్ని విజయదశమిని దసరా అని కూడా పిలుస్తారు చివరగా మరొకసారి విద్యా సంస్థకి సాలు ప్రజలందరికీ విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకు తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి బతుకమ్మ పండగ దసరా పండగ శుభాకాంక్షలు